Hello all, welcome back to our channel. ఈరోజు కూడా ఒక మంచి స్వీట్ రెసిపీతో వచ్చేసానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, let's start. ఒక గిన్నెనైతే తీసుకొని ఒక చిన్న గిన్నెతో నేను కొలతలు అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ బియ్య పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇదే కప్పుతో గోధుమ పిండి కూడా తీసుకుంటున్నాను. అన్నీ ఒక్కొక్క కప్ అండి. తర్వాత బొంబాయి రవ్వ కూడా ఒక కప్ అయితే తీసుకోండి. ఇవన్నీ వేసుకొని మనం స్వీట్ అయితే రెడీ చేసుకోబోతున్నాం. వీటిని అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. అన్నీ పైకి కిందికి కలిసే విధంగానైతే ఇలా మిక్స్ చేసుకోండి. ఈ స్వీట్కి నేను బెల్లం అయితే యూజ్ చేస్తున్నాను. ప్యూర్ బెల్లం అండి ఇదైతే. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టుకొని బెల్లం అయితే నేను తురుముకున్నాను. బెల్లాన్ని అయితే ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 3 కప్పులు వేసాను కదా పిండి, 2 కప్పుల బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. స్వీట్ అయితే సరిపోతుందండి తప్పకుండా. స్వీట్ ఎక్కువ తినేవారు ఇంకొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 3 కప్పుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను బెల్లం అనేది కరగడానికి. అలాగే మనకి పిండికి క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఎగ్జాక్ట్ క్వాంటిటీతో నేనైతే చెప్తున్నాను. ఇలా 3 కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకొని బెల్లాన్ని అయితే మనం మెల్ట్ చేసుకోవాలండి. దాదాపు ఒక 10 నిమిషాల టైం అయితే పడుతుంది ఈ బెల్లం మొత్తం కరగడానికి. దీనికి పాకం రావాల్సిన అవసరం ఏముండదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి ప్రాసెస్ కూడా. ఇక్కడ బెల్లం అయితే మెల్ట్ అయిపోయింది. తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే వేసుకోండి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే కలుపుకోండి. ఇలా వేసుకున్న తర్వాత స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ఇలా ఒకసారి మరిగిన తర్వాత హాఫ్ కప్పు కొబ్బరి పౌడర్ అయితే వేసుకోవాలి. మీకు రుచికి తగ్గట్టు అయితే కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ కప్ అయితే వేస్తున్నాను. డ్రైది వేస్తున్నాను, ఎండు కొబ్బరి. కావాలనుకుంటే పచ్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత 2 స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. స్వీట్ కదా, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నెయ్యి కూడా మొత్తం కరిగేదాకా మరిగించుకోవాలి. ఇప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న పౌడర్స్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. పర్ఫెక్ట్ మెజర్మెంట్లో చెప్తున్నానండి. ఇలా పౌడర్ అయితే వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఉండలు లేకుండానైతే కలుపుకోండి. సిమ్లో పెట్టేసి ప్రాసెస్ అంతా చేసేయండి. ఒక 5 నిమిషాల తర్వాత మొత్తం ఇలా పిండి అయితే గట్టి పడిపోతుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం అయితే కలుపుకోవాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకో. ఇలా పిండిని అయితే కలుపుతూ ఉండాలి, దగ్గరకు వచ్చేస్తుంది. చాలా ఈజీగా ఈ బూరెలు అయితే చేసేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా తొందరగా చేసుకునే స్వీట్ రెసిపీ. ఇప్పుడైతే చల్లారనివ్వండి.
తర్వాత నేను స్టవ్ మీదనైతే కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టుకున్నాను. ఇక్కడ గోరువెచ్చగానైతే ఉందండి పిండి, చల్లారింది. ఇప్పుడు ఈ టైంలో పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఒక ప్లేట్ అయితే తీసుకొని పిండిని అయితే అందులో వేసుకొని బాగా పిండిని రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా రబ్ చేసుకొని కలుపుతుంటే బూరెలు చాలా చాలా టేస్టీగా వస్తాయండి. ఇలానైతే వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం కొంచెంగా పిండిని అయితే తీసుకుంటూ మనం ప్లేట్లో వేసుకోవాలి. చేయికి కొంచెం నెయ్యి అయితే రాసుకున్నాను. మీరు కావాలనుకుంటే నూనె కూడా రాసుకోవచ్చు. ఇలా బాగా పిండిని మెత్తగా చేసుకున్న తర్వాత ఇలా ఉండల్లా చుట్టుకోవాలి. అన్నీ ఒకటే సైజులో బూరెలు అయితే వచ్చేస్తాయి. తర్వాత ఇలా నేను ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. చాలా ఈజీగా చేతితోటే మనం ఒత్తుకోవచ్చండి. ఇలా ప్రెస్ చేసుకుంటే బూరెనైతే రెడీ అయిపోతుంది. ఇలా అన్నీ చేసుకొని మనం పెట్టుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇందులో అయితే యాడ్ చేస్తూ కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే వీటిని కాల్చుకుంటే లోపల దాకా మంచిగా కుక్ అవుతాయండి, పొంగుతాయి కూడా. చాలా ఈజీగా టేస్టీగా ఉండే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఒక్కడితో స్టార్ట్ చేస్తే ప్లేట్ మొత్తం కాల్చేస్తారు, అంత బాగుంటుంది. Thank you for watching.